అందరికీ నమస్కారం. నేను మీ actor Suman. So Hyderabad Jubilee Hills election జరగబోతుంది, మీ అందరికీ తెలుసు. సో Congress అభ్యర్థిగా చిన్న శ్రీశైలం యాదవ్ గారు అబ్బాయి నవీన్ యాదవ్ కి టికెట్ ఇవ్వడం జరిగింది. సో అందరూ మనం సపోర్ట్ చేయాలి. సో నవీన్ ఒక మంచి యువకుడు, చాలా సేవలు చేస్తుంటారు, మంచి భవిష్యత్తు కూడా ఉంది. సో మన అందరూ ఏంటంటే ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో నవీన్ కుమార్ యాదవ్ ని ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీ మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సపోర్ట్ ఎప్పుడు నవీన్కు ఉంటుంది. All the best Naveen, take care.
ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నవీన్ యాదవ్ గెలిచే అవకాశం Congress.
Congress.
ఉమ్.
అంటే ఏం చేస్తారు?
ఏం చేస్తారంటే మాకు ఏదైనా హెల్ప్ డ్యూటీల గురించి దాంట్లో గురించి హెల్ప్ చేస్తారని అంతే ఏం లేదు.
ఎట్లా ఉంది సన్న బియ్యం తింటున్నారా?
సన్న బియ్యం అయితే తింటున్నాం అన్న, అబద్ధం అని చెప్పాలి, తింటున్నాం అంతే ఏం లేదు.
ఈ రెండేళ్ల రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపిస్తా ఉంది?
వచ్చేది ఇప్పుడు మా ఇక్కడ వస్తా అంటాను కదా, మా నవీన్ యాదవ్ అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేటానికి బాగా చేస్తారని మాకు నమ్మకం ఉంది అంతే.
ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. కా- మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
బాగుంది. Congress వచ్చింది, హ్యాపీ. మా అమ్మకు కూడా ఇంత ఎనభై ఐదు ఏళ్ళు కదా, చిన్న ఆమె చిన్నప్పటి నుంచి Congress ఆమె ఊర్లలో.
ఉమ్. ఆహా.
మాది మాది కరీంనగర్ డిస్టిక్ మాది.
ఉమ్. కానీ ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ? ఖచ్చితంగా ఏ పార్టీ గెలిచే అవకాశం?
Congress అనే అనుకుంటున్నాం మేము కూడా, Congress కి ఇస్తాం.
ఉమ్. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? అటు బీఆర్ఎస్, ఇటు Congress, ఇటు బీజేపీ మూడు హోరాహోరీగా నడుస్తా ఉన్నాయి. ఏ ఏ పార్టీ గెలిచే అవకాశం?
మొన్నటి వరకు సానుభూతి వర్కౌట్ అయిద్దాం అనుకున్నాం కానీ లేదు, Congress కే ఉంది ఇప్పుడైతే.
ఉమ్.
నాకైతే Congress ఏ వస్తుంది.
అంటే Congress వచ్చి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. సో Congress ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అందుతున్నాయా పబ్లిక్ అందరికి?
ఆ, అందుతున్నాయి అన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, రేషన్ కానీ, కార్డులు ఇవన్నీ నేను చూస్తున్నాను.
అంటే ఏ- ఏం ఉమ్.
చాలా మంది హ్యాపీగా ఉన్నారు. మొన్నటి వరకు అందరూ హైడ్రాని తిట్టుకున్నారు. ఈ వర్షాల వల్ల హైడ్రా కూడా చాలా మంచిది, అది కూడా కావాలి మాకు అనే లాగా మారిపోయారు అందరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అందరూ రేవంత్ రెడ్డి గారి దారిలోకే వస్తున్నారు.
ఉమ్.
నాకైతే హ్యాపీగానే ఉంది రేవంత్ రెడ్డి.
ఏవో ఏ పార్టీ గెలిచే అవకాశం కనపడతా ఉంది?
యాక్చువల్గా ఇప్పుడు చెప్పలేము ఏది అని పర్ఫెక్ట్గా చెప్పలేము. కాబట్టి కొద్దిగా Congress పార్టీ అధికార పార్టీ కాబట్టి కొంతవరకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ ఫోకస్ కూడా దీని మీద చేస్తారు, మిగతా మంత్రులు కానీ ఎవరు కానీ.
ఉమ్.
మ్యాక్సిమం అయితే Congress పార్టీకి కొంత అధికారంలో ఉంది కాబట్టి కొంచెం ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పక్కా మనం ఇది అది అనేది గ్యారంటీ చెప్పలేము.
ఉమ్.
అంటే కొంత ఛాన్స్ అయితే ఒక టెన్ పర్సెంట్ మెరిట్ అయితే Congress పార్టీకే ఉంటుంది.